సహజంగా బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే ఇవి తినండి. బొప్పాయి తక్కువ కేలరీలు మరియు ఫైబర్ అధికంగా ఉండే బొప్పాయి కొవ్వును కాల్చేస్తుంది. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు, పేగు ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఎక్కువ కాలం ఆకలిని అరికట్టి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. గుడ్లు పోషకమైన అల్పాహారం. కొలెస్ట్రాల్ను నియంత్రించడంలో కూడా గుడ్లు మంచివి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆకలిని నియంత్రించి బరువు తగ్గడానికి చాలా మంచివి. కొబ్బరి నూనె, నువ్వుల నూనె మరియు ఆవాల నూనెలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. బ్రౌన్ రైస్ ఊక తొలగించబడినందున బ్రౌన్ రైస్లో తెల్ల బియ్యం కంటే ఎక్కువ పోషక విలువలు ఉన్నాయి. మీ బరువు తగ్గించే ఆహారంలో బ్రౌన్ రైస్ని చేర్చుకోవడం జీర్ణక్రియ మరియు ఆకలి నియంత్రణకు మంచివి. పప్పు దినుసులు, గింజలు మరియు చిక్కుళ్ళు ప్రోటీన్, ఫైబర్ మరియు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ల యొక్క గొప్ప మూలాలు. ఇవి త్వరగా కడుపు నింపి అతిగా తినడాన్ని నిరోధిస్తాయి. కొవ్వు తక్కువగా ఉండడం వలన బరువు తగ్గడానికి ఇది సరైనది. కీరదోస బరువు తగ్గడానికి కీరదోస చాలా మంచిది. దోసలో కేలరీలు తక్కువగా, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది త్వరగా మిమ్మల్ని కడుపు నింపి ఎక్కువ కాలం సంతృప్తిగా ఉంచుతుంది. అవకాడో అవకాడోలో కేలరీలు ఉన్నప్పటికీ వాటిలోని ఫైబర్ కంటెంట్ బరువు నియంత్రణలో సహాయపడుతుంది. అతిగా తినడాన్ని నివారిస్తుంది. కొలెస్ట్రాల్ని తగ్గించడంలో అవకాడో కూడా మంచిది.